వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల 15వ తారీఖు మకర సంక్రమణం, అది పుణ్యకాలం. సూర్యుడు తన యొక్క దక్షిణ దిక్కు సంచారాన్ని వదిలిపెట్టి మరలా ఉత్తరానికి సంచారం చేసేటువంటి పరమ పవిత్రమైనటువంటి కాలం. ఆ సూర్యుని యొక్క మార్పు ద్వారా ద్వాదశ రాశులపై ఆ రవి యొక్క మార్పు ప్రస్ఫుటమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఆత్మశత్రోత్సాహ వన పర్వతాది పితృకారకో సూర్య అన్నారు. అంటే ఈ సూర్యుడే మన కాల గణనకి, పంచాంగములకి, దినములకి, నక్షత్రములకి, గ్రహాలకి కూడా వీటన్నిటికీ కూడా ఆయన అధిపతి. ఆయన ఆధీనంలోనే సృష్టి నడుస్తూ ఉన్నది. అందుకని ఆయన్ని ప్రత్యక్ష నారాయణుడు అన్నారు. సూర్యుడు లేకపోతే ఏమీ లేదు. మరి అటువంటి సూర్యుని యొక్క మార్పు ద్వారా ద్వాదశ రాశులు ఏ విధంగా ప్రభావాన్ని చెందుతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి ఫలితాలు? ఎందుకంటే సూర్యుని యొక్క మార్పు మాసం మాసార్ధత కుజ బుధ శుక్ర రవిర్మాసం అన్నది శాస్త్రం. అంటే ఒక నెల రోజుల పాటు రవి యొక్క ప్రభావం ఉంటుంది. రోజుకి 1 డిగ్రీ చొప్పున రవి సంచరిస్తూ ఉంటారు. ప్రతి రాశి యందు కూడా రాశికి 30 డిగ్రీలు ఉంటే రోజుకు 1 డిగ్రీ చొప్పున 30 రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేస్తారు. మరి ఇలా ఒక నెల రోజుల్లో సంచరించేటువంటి సూర్యుడు ఈ మకర సంక్రమణం చేసినప్పుడు జనవరి నెల 15వ తారీఖు నుండి ఫిబ్రవరి నెల 15వ తారీఖు వరకు కూడా ఆయన మకర రాశి ఎందే, అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లోనూ, శ్రవణం 4 పాదాల్లోనూ, ధనిష్ట మొదటి 2 పాదాల్లోనూ ఆయన సంచారం సాగినంత వరకు కూడా ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి శుభ ఫలితం ఉంటుంది, ఏ రాశి వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది, ఏ రాశి వారికి చెడు ఫలితాలు వస్తాయి అనేటువంటిది తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఉన్న పండగల్లో అన్ని కూడా పెద్ద పండగ ఇదే. మరి ఆ పండగ సమయంలో మరి మనకి ఏమి కలిసి వస్తుంది రవి యొక్క మార్పు ద్వారా అనేటువంటి విషయాల్ని ఈ కార్యక్రమం ద్వారా కూలంకషంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక వృశ్చిక రాశి వారికి రవి యొక్క బలాన్ని గనక చూసుకుంటే ఇప్పటి వరకు 2వ స్థానంలో ఉన్నారు. మణిర్ముక్త ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం అన్నారు. 2వ స్థానం రవికి అంత యోగ్యమైన స్థానం కాదు. మరి తృతీయము అది ఉపచయ స్థానం. ఎప్పుడైతే ఉపచయ స్థానం అందు క్రూరో బలీచే ధృతే అన్నారు, అంటే లగ్నస్యోపచయే స్థితో గృహపతి క్రూరో బలీచే ధృతే. ఉపచయ స్థానాల్లో పాపగ్రహాలు బలీయమైనటువంటి ఫలితాలను ఇస్తాయి, గోచారమందు శుభ ఫలితాలని కూడా ఇస్తాయి. అందువల్లనే రవి యొక్క మార్పు ఈ రాశి వారికి చాలా అనుకూలం. వృశ్చికానికి ఇది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే ఏ గ్రహము అనుకూలంగా లేదు, చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో రవి యొక్క మార్పు జరగడం అనేటువంటిది ఈ రాశికి చాలా కలిసి వస్తుంది. అటు తృతీయంలో రవి ఉండడం వల్ల ఆరోగ్యం నిత్య సంతోష అన్నారు. అంటే ప్రతిరోజు సంతోషంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కూడా రవి కారణమవుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ రాశి వారికి ఇది ఒక అదృష్టంగా చెప్పచ్చు.
ఆరోగ్యం అభివృద్ధి చెందడానికి, ఐశ్వర్యం ఉండడానికి, కుటుంబ పరిస్థితులు బాగవడానికి అన్ని విధాలుగా కూడా ఈ రవి యొక్క స్థితిగతులన్నీ కూడా చాలా కలిసి వస్తాయి. కాబట్టి వృశ్చిక రాశికి ఇది ఒక గొప్ప శుభ పరిణామము. ఈ మకర సంక్రమణం తర్వాత ఉండేటువంటి ఒక నెల రోజులు కూడా చాలా అత్యద్భుతమైనటువంటి కాలము. వాహనాదుల యొక్క కొనుగోలు, అలాగే వ్యాపారం బాగుండడం, ఉద్యోగం బాగుండడం తదితర అంశాలన్నీ కూడా ఇందులో మనం చూడవచ్చును. ఇక వృశ్చిక రాశి వారికి రవి యొక్క బలాన్ని గనక చూసుకుంటే ఇప్పటి వరకు రెండవ స్థానంలో ఉన్నారు. మణిర్ముక్త ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం అన్నారు. రెండవ స్థానం రవికి అంత యోగ్యమైన స్థానం కాదు. మరి తృతీయము అది ఉపచయ స్థానం. ఎప్పుడైతే ఉపచయ స్థానం అందు క్రూరో బలీచే ధృతే అన్నారు, అంటే లగ్నస్యోపచయే స్థితో గృహపతి క్రూరో బలీచే ధృతే. ఉపచయ స్థానాల్లో పాపగ్రహాలు బలీయమైనటువంటి ఫలితాలను ఇస్తాయి, గోచారమందు శుభ ఫలితాలని కూడా ఇస్తాయి. అందువల్లనే రవి యొక్క మార్పు ఈ రాశి వారికి చాలా అనుకూలం. వృశ్చికానికి ఇది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే ఏ గ్రహము అనుకూలంగా లేదు, చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో రవి యొక్క మార్పు జరగడం అనేటువంటిది ఈ రాశికి చాలా కలిసి వస్తుంది. అటు తృతీయంలో రవి ఉండడం వల్ల ఆరోగ్యం నిత్య సంతోష అన్నారు. అంటే ప్రతిరోజు సంతోషంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కూడా రవి కారణమవుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ రాశి వారికి ఇది ఒక అదృష్టంగా చెప్పచ్చు. ఆరోగ్యం అభివృద్ధి చెందడానికి, ఐశ్వర్యం ఉండడానికి, కుటుంబ పరిస్థితులు బాగవడానికి అన్ని విధాలుగా కూడా ఈ రవి యొక్క స్థితిగతులన్నీ కూడా చాలా కలిసి వస్తాయి. కాబట్టి వృశ్చిక రాశికి ఇది ఒక గొప్ప శుభ పరిణామము. ఈ మకర సంక్రమణం తర్వాత ఉండేటువంటి ఒక నెల రోజులు కూడా చాలా అత్యద్భుతమైనటువంటి కాలము. వాహనాదుల యొక్క కొనుగోలు, అలాగే వ్యాపారం బాగుండడం, ఉద్యోగం బాగుండడం తదితర అంశాలన్నీ కూడా ఇందులో మనం చూడవచ్చును. ఇక ధనురాశి వారి యొక్క స్థితిగతుల్ని కనుక చూస్తే జన్మరవి యొక్క దోషం పోయింది. రవి తన యొక్క జన్మ అంటే ఈ రాశిలో సంక్రమణం జరుగుతూ ఉన్నటువంటి స్థితిని వదిలిపెట్టి వెళతారు. ఇందాక మనం ఒక శ్లోకం చెప్పుకున్నాం, దేహార్తి చిత్త సంతాపకాల అతిక్రమ భోజనం. శరీరానికి సంబంధించినంత వరకు ఆయన ఆత్మకారకుడు, పితృకారకుడు. వన పర్వతాది పితృకారక సూర్య అన్నది శాస్త్రం. ఉత్సాహ భంగ కార్యాన్ని అన్నారు. అనగా రవి జన్మరాశి సంచారం చేసేటప్పుడు ధనురాశి వారికి ఉత్సాహం ఉండదు. ఏదో ఒక రకమైనటువంటి మానసిక సమస్యనో, ఏదో ఒక రకమైనటువంటి ఉత్సాహ భంగమో జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి దాన్ని దాటి ఫలితాన్ని ఇవ్వడం ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. అనగా రెండవ స్థానమందు రవి యొక్క స్థితిగతులు అది అంత యోగ్యమైన స్థితి కాకపోయినప్పటికీ జన్మ రవితో పోల్చుకుంటే అది మంచిది. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, జన్మ రవి వల్ల శరీరం అలసిపోవడము, డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండడము, ప్రయాణాదులు ఎక్కువగా చేయవలసి రావడం ఇత్యాది అంశాలతోటి ఇప్పటివరకు కొంత సతమతమవుతూ ఉంటారు ఈ ధనురాశి వారు. ఇప్పుడు ఆ పరిస్థితిని దాటి కొంత శుభమూలకమైనటువంటి ఫలితాల్లోకి వెళుతున్నారు. కాబట్టి ఈ మార్పు మంచిది. రెండవ స్థానంలోకి రవి యొక్క మార్పు కూడా చాలా మంచిగానే మనం చెప్పుకోవచ్చును.
మకర రాశిలోకి రవి ప్రవేశము. మకర సంక్రమణం అంటేనే పేరది, మకర రాశిలోకే రవి రావడం. మరి ఇది చాలా మంది కొంత మంచిది అనేటువంటి కొంత అభిప్రాయంలో ఉన్నా కూడా గోచారవశాత్తు జన్మరవి యొక్క స్థితి అంత మంచిది కాదు. జన్మ రాశి యందు రవి సంచారం చేయడం వల్ల అది తను స్థానం కాబట్టి దానివల్ల ఏంటి అంటే దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నారు. రవి కాలస్వరూపుడు, మనకి కనిపించేటువంటి ప్రత్యక్ష నారాయణుడు. ఆయన జన్మరాశి యందు సంచారం చేయడం వల్ల కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తారు. ఎందుకు చేస్తారు? పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల. మీరు గమనించండి, ఏదైనా మనకి వర్క్ ప్రెషర్ ఉన్నప్పుడు తినడం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది, పడుకునే వేళల్లో మార్పులు వస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటి అంటే ఈ కాలస్వరూపుడైనటువంటి రవి జన్మరాశి సంచారం చేయడం. అందువలన ఏమవుతుంది అంటే కొంత కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, శరీరం అలసిపోవడం, దేహార్తి చిత్త సంతాప, అనుకున్న పనులు సజావుగా సాగకపోవడం, అంటే ఏదో అనుకుంటాం మనం, ఆ పనిలా సాగకపోవడం, కొంత ఇబ్బంది పడుతూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఇందులో సాధారణంగా జరుగుతాయి. అయితే ఇది మరి ఈ రవి గ్రహం జన్మరాశి సంచారం వల్ల ఇవన్నీ వస్తాయి. అందుకని ఏం చేయాలి, ఈ మకర సంక్రమణం జరిగినటువంటి ఒక నెల రోజుల పాటు కూడా కొంత రవి బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే రవి యొక్క స్తోత్ర పారాయణ చేస్తూ రాత్రౌ క్షీరాన్న భుక్తిశ్చ ఆయుర్వృద్ధిం దినే దినే అన్నారు. రాత్రిపూట క్షీరాన్నాన్ని భోజనం చేస్తూ సూర్యారాధన చేస్తూ ఆదివారం క్షీరాన్నాన్ని సూర్యుడికి నివేదన చేయమన్నారు. అలా చేస్తూ ఉంటే రవిగ్రహం యొక్క ఆనుకూల్యత క్రమేపీ వస్తూ ఉంటుంది. రవి అనుకూలత రావడం ద్వారా శారీరక శ్రమ తగ్గుతుంది. కాబట్టి ఉద్యోగ వ్యాపారాదుల్లో మార్పులు చేద్దామనుకున్నటువంటి వారు కూడా సూర్యారాధన చేసిన తర్వాతే ముందుకెళ్ళాలి. ఇది మకర రాశి వారి యొక్క స్థితిగతులు. ఇక